Hi friends, welcome to Farmer Junction. Friends, ఈరోజు మీ ముందుకు ఒక సరికొత్త వీడియో వీడియోతో వస్తున్నానండి. జోగులాంబ గద్వాల జిల్లా ఉండవల్లి మండలం ఉండవల్లి గ్రామంలో ఈరోజు శ్రీ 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 ఈదమ్మ దేవర జాతర సందర్భంగా ఈ గ్రామంలో ఈరోజు ఆరుపళ్ళ విభాగం నిర్వహించారండి. ఆ ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన జతండి ఇవి. వారి వివరాలు కనుక్కుందాం. అన్నా అన్నా ఎక్కడి నుంచి వచ్చారన్నా? గద్వాల నుంచి. ఊరన్నా? రాయపురం. గిత్తల ఓనర్ పేరు?
నల్లరెడ్డి.
గిత్తల ఓనర్ పేరు నల్రెడ్డి. ఈ జత ఆరుపళ్ళ విభాగంలో ఈరోజు ఈ ఉండవల్లి గ్రామంలో కంబైన్డ్గా ఆడుతున్నాయండి. ఈ గిత్త వివరాలు కూడా తెలుసుకుందాం. అన్నా, ఎక్కడి నుంచి వచ్చారన్నా? జోగులాంబ గద్వాల్. ఊరు పేరు? ఈడుగోల్పల్లి. గిత్తల ఓనర్ పేరన్నా? వంశీకృష్ణ గారి ఆరుపళ్ళ గిత్త అండి. ఈరోజు ఈ ఉండవల్లి గ్రామంలో ఆరుపళ్ళ విభాగం ఆడడానికి వచ్చాయి.